T20 test match ఫార్మాట్లకు భారత స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించారు. 2027 వన్డే వరల్డ్ కప్ ఆడిన తర్వాత వన్డేలకు కూడా రిటైర్మెంట్ ఇవ్వాలని విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ప్లాన్ చేసుకున్నట్లుగా మనకు ముందే తెలుసు. అయితే రిటైర్మెంట్ గురించి ఎలాంటి ప్రశ్నలు ఎదుర్కొన్నా కూడా ఇద్దరు చెప్పే సమాధానం ఒకటే, one day world cup. So తమ అభిమాన క్రికెటర్లు ఇంకొన్నాళ్ల పాటు మ్యాచ్లు ఆడతారని ఫ్యాన్స్ అంతా కూడా తెగ మురిసిపోయారు. కానీ ఫ్యాన్స్ ఆశలపై నీళ్లు పోస్తూ బీసీసీఐ ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. 2027 వరల్డ్ కప్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ పేర్లను పరిశీలించకుండానే పక్కకు పెట్టాలని ఆలోచిస్తున్నారట. యంగ్ క్రికెటర్లకు టీంలో ఛాన్స్ ఇవ్వాలన్న ఆలోచనతోనే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలను వన్డేల్లో పక్కన పెట్టాలని చూస్తున్నారు. అంతకంటే ముందు ఆస్ట్రేలియాతో ఇండియా వన్డే సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్లో వాళ్ళిద్దరినీ కలిపి ఆడించాలని అనుకుంటున్నారట. ఒకవేళ బీసీసీఐ అనుకున్నట్లుగా ఇదంతా జరిగితే మాత్రం ఈ సిరీస్తోనే Rohit Sharma, Virat Kohli cricket career ముగిసిపోయినట్లే.